కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని hero సాయిధరమ్ తేజ్, ప్రియదర్శన్, హీరోయిన్ నందిత ఉదయం నైవేద్య విరామ సమయంలో వేరువేరుగా దర్శించి మొక్కులు తీర్చుకున్నారు. నిన్న రాత్రి సాయిధరమ్ తేజ్ srivari మెట్టు మార్గంలో నడిచి తిరుమల చేరుకున్నారు. వీరికి ఆలయ అధికారులు స్వాగతం పలికి ప్రత్యేక దర్శనం కల్పించారు. దర్శనం అనంతరం రంగనాయక మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం చేసి పట్టు వస్త్రంతో సత్కరించి తీర్థప్రసాదాలు అందించారు. ఆలయం వెలుపల hero సాయిధరమ్ తేజ్ మాట్లాడుతూ తన కొత్త సినిమా ఏటిగట్టు 2026లో విడుదలవుతుందని అన్నారు. మంచి సినిమాలు ఇచ్చిన స్వామివారికి మొక్కులు తీర్చుకునేకి వచ్చానని అన్నారు. ప్రియదర్శన్ మాట్లాడుతూ ప్రేమంటే సినిమా ఈ నెల 21న విడుదల కానుంది. tirupati ప్రమోషన్కు వచ్చాం, స్వామివారి ఆశీస్సులు తీసుకున్నామని అన్నారు. హీరోయిన్ నందిత మాట్లాడుతూ ఫ్యామిలీ కామెడీ ఎంటర్టైన్మెంట్ సినిమా, అందరూ చూడదగ్గ సినిమా అని అన్నారు.
ఏం లేదండి, స్వామివారికి thanks చెప్తాను వచ్చానండి. ఆయన నాకు మంచి సినిమాలు ఇచ్చారు, మంచి లైఫ్ ఇచ్చారు. సో ఆయనకి thanks చెప్పుకుందాం వచ్చాను. ఆయనకి కృతజ్ఞత చెప్పుకొని మనం మళ్ళీ మాకు మంచి జీవితం రావాలి అండ్ అలాగే కొత్త సంవత్సరం వస్తుంది. సో ఆయనకి బ్లెస్సింగ్స్ తీసుకుందాం వచ్చానండి. అంతే. Thank you.
Premante cinema promotions కానీ నిన్న tirupati వచ్చాము. సో tirupati వస్తే ఖచ్చితంగా తిరుమల రావాలని అందరికీ ఉంటుంది. సో తిరుమల ఇవాళ మార్నింగ్ ఇప్పుడే దర్శనం బాగా జరిగింది. ఆలయ కమిటీ అందరికీ, తర్వాత మాకు హెల్ప్ చేసిన అందరికీ కూడా చాలా చాలా thanks. చాలా బాగా జరిగింది. Thank you so much అందరికి సపోర్ట్. నెక్స్ట్ ఒకటే ప్రేమంటే 21వ తారీఖు రిలీజ్ కాబోతుంది. అన్ని తెలుగు రాష్ట్రాల్లో అలాగే ఓవర్సీస్ మొత్తం ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ కాబోతుంది. సో స్వామి బ్లెస్సింగ్స్ ఎంత అవసరమో మీ బ్లెస్సింగ్స్ కూడా మాకు అంతే అవసరం. So thank you so much మాకు సపోర్ట్ చేస్తున్నందుకు ఇప్పుడు దాకా. ఇక మీద కూడా మమ్మల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం.
ఫస్ట్ నవంబర్ మా మూవీ ప్రేమంటే, 21st November మా మూవీ ప్రేమంటే రిలీజ్ అవుతుంది. ఒక మంచి ఫ్యామిలీ ఎంటర్టైనర్. చాలా సంతోషంగా ఉంది ఈరోజు ఇక్కడ tirupatiకి. నేను ఆల్మోస్ట్ 15 ఇయర్స్ తర్వాత వస్తున్నాను. చాలా చాలా బ్లెస్డ్గా అనిపిస్తుంది. అందరూ చూడండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you.